నిన్న తమిళిసై రాజన్ గారు మరి రాజీనామా చేసిర్రు. రాజీనామా ఎందుకు చేయాల్సి వచ్చింది, అంత అత్యవసర పరిస్థితి ఏంది అని అన్నదైతే చాలా చర్చనీయాంశంగా మారుతూ ఉన్నది. మరి దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మరి గవర్నర్ గారు మరి తమ పదవికే తృణప్రాయంగా వదిలిపెడుతూ అటు ఎంపీ పైన తమిళనాడులోని ఒక నియోజకవర్గం నుంచి చెన్నై సమీపంలో మొత్తానికి ఎంపీగా పోటీ చేసేందుకు సంసిద్ధమైనట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఎట్లా, ఎందుకు జరిగింది, ఈ ఆల్ ఆఫ్ సడన్ నిర్ణయాలా లేకపోతే చిన్నప్పటి నుండి కూడా ఈ రాజకీయాల మీద దృష్టి ఉందా అంటే మనం చూడొచ్చు. గతంలో కూడా బీజేపీకి పనిచేసినటువంటి వ్యక్తి ఈ గవర్నర్ గారు తమిళిసై రాజన్ గారు. సో ఆమె తండ్రి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు అయినా కూడా ఆమె బీజేపీ పట్ల ఉన్నటువంటి సిద్ధాంతాలకు ఆకర్షితురాలై బీజేపీలో పనిచేసేందుకు చాలా నిర్ణయాలు తీసుకొని కఠోర శ్రమ చేస్తూ కూడా బీజేపీలో ఒక ప్రముఖమైన పాత్ర పోషించింది. బీజేపీలో ఇటువంటి పాత్రలు పోషిస్తూ క్రియాశీల పదవులు పొంది అధ్యక్ష పదవికి కూడా తను అర్హురాలై ఎన్నో పోరాటాలు అయితే చేసింది. అదేవిధంగా ఈమె ఏది ఈ పశువులను ఎవరైతే వధిస్తారో చంపుతుంటారో వాళ్ళ పైన కొంచెం క్రూయల్గా బిహేవ్ చేస్తూ ఖచ్చితంగా అడ్డుకోవాలన్న ప్రయత్నం చేసిన క్రమంలో ఈమెకు బెదిరింపు కాల్స్ కూడా వచ్చినాయట. అదేవిధంగా బాంబు పార్సల్ చేసిరట వీళ్ళింటికి. సో అటువంటి స్థితులను కూడా అధిగమించి ఎందుకు ఇదంతా స్టోరీ అని అంటే తమిళిసై రాజన్ అనే వ్యక్తి ఖచ్చితంగా బీజేపీ సిద్ధాంతాల పట్ల బీజేపీ ఉన్నటువంటి ఆకర్షితురాలై ఎంతో కష్టపడి చాలా రోజుల నుంచి మరి బీజేపీలో క్రియాశీల పదవులు చేసినటువంటి వ్యక్తి కాబట్టి తెలంగాణ గవర్నర్గా నియమించినా కూడా మరి దాదాపు 4 ఏళ్ళు పనిచేసినట్టున్నారు. పనిచేసినారు. అప్పుడు కేసీఆర్ తోటి కూడా పెద్ద పడకపోతుండే. మరి అక్కడ మోడీ చెప్పినట్టు ఈమె చేయాలన్నా లేకపోతే ఈమె కూడా కొంచెం కేసీఆర్ అంటే కోపం ఉండేనా లేకపోతే కేసీఆర్ వైఖరి ఈమెకు నచ్చకపోయేదా, మొత్తానికి వాళ్ళిద్దరికి పెద్దగా పడేదైతే లేకుండే. సో మొన్న రేవంత్ రెడ్డి గారు ఏది ఇస్తే అది చదివిర్రు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి రేవంత్ రెడ్డి గారు ఏది చెప్తే అది చేసిర్రు. సో మొత్తానికైతే ఆ ముఖ్యమంత్రితోటి ఈ ముఖ్యమంత్రితో అయితే ఈ విధంగా సంబంధం అయితే మెయింటైన్ చేసింది, రిలేషన్షిప్ అయితే మెయింటైన్ చేసింది. మొత్తానికి ఆమె ఎలా గవర్నర్ పదవికి రాజీనామా చేసి ఎంపీగా నిలబడేందుకు సిద్ధమైనట్టుగా కనిపిస్తుంది. మరి ఎంపీగా గవర్నర్ను కాదని ఎంపీగా నిలబడాల్సిన అవసరం ఏముంది తమిళనాడులో అని ఆలోచిస్తే, మరి మోదీ గారు వస్తాండ్రు పోతాండ్రు కదా తెలంగాణకు, అటు పోతురు ఇటు పోతురు కాబట్టి ఈ ఏడా సేద తీరేది నిద్రపోయేది ఏడా అని అంటే ఇక్కడ రాజ్భవన్లో వండాలి.
పడుకోవాలి. రాజ్భవన్లో పడుకునే క్రమంలో మరి లంచ్ చేసేటప్పుడు లేదో ఎప్పుడో సార్ నాకు ఎంపీ కావాలన్నదే ఏమో మొత్తానికి పోమ్మా తీసుకోపో అని అన్నట్టుండు. మొత్తానికి రాజీనామా చేసింది. రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేయడానికైతే సిద్ధంగా ఉన్నట్టుగా మరి గవర్నర్ గారు మనకు క్లియర్గా కనిపిస్తున్నటువంటి అంశం. ఇది ఒక అంశం అయితే ఇంకొక అంశం ఏంది అని అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్ కండువా కప్పుకున్నటువంటి విషయం అయితే నిన్న క్లియర్గా తేటా తెల్లమైంది. మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీ నుంచి అని చెప్పేసి మరి బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులు, టీఆర్ఎస్ వ్యవస్థాపకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చెప్పినటువంటి అంశం అయితే చూసినాం. అదేవిధంగా కేసీఆర్ను పదవి నుంచి అంటే వైదొలగడం అనేది తెలంగాణ దురదృష్టంగా భావిస్తున్నాం అన్నట్టుగా మరి ప్రవీణ్ గారు చెప్పుకొచ్చినటువంటి అంశాలు కూడా కనబడ్డాయి. మొత్తానికి ఇవాళ వార్తలేంది, వాస్తవాలు ఏందైతే చూడబోయే ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రికను చూస్తాం. పోటీకి తమిళిసై, తమిళనాడు నుంచి లోక్సభ బరిలో సౌత్ చెన్నై లేదా తుత్తుకూడి నుండి పోటీ. తెలంగాణ పుదుచ్చేరి గవర్నర్ పదవులకు కూడా రాజీనామా చేసినట్టే. రాష్ట్రపతికి రాజీనామా లేక ఆ తర్వాత చెన్నైకి గవర్నర్ పదవి నుంచి వైదొలుగుతున్నప్పుడు భావోద్వేగానికి గురయ్యా. అన్నిటికీ మించి తెలంగాణ సోదర సోదరీమణుల ఆప్యాయత నన్ను చాలా ఆకట్టుకుంది. ఈ రాష్ట్రానికి సేవ చేయడం చాలా ఆనందం కలిగించింది. పదవి బాధ్యతలు చేపట్టారు. చిరస్మరణీయ జ్ఞాపకాలతో తెలంగాణ వీడుతున్నా అని చెప్పేసి తమిళిసై చెప్తున్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా. మరి అంత ప్రేముండి అనవసరంగా రాజీనామా చేసినాం మేడం, ఉండేది ఉండే, ఇంకొన్ని రోజులు కూడా తెలంగాణకు మీ సేవలు అందించేది ఉండే. మరి నేను ప్రజాసేవకై ఈ నిర్ణయం తీసుకున్నా అని చెప్పేసి మీరు ఒక క్రమంలో చెప్పారు. ఆ గవర్నర్ పదవి అనేది కూడా ప్రజాసేవే అని చెప్పేసి అయితే మేము భావిస్తూ ఉన్నాం. మరి ఇక్కడ కూడా చేస్తే బాగుంటుండే. సో మీరు రాజకీయ ఆలోచనలు ఉంది, రాజకీయాలు ప్రత్యేక రాజకీయాలు చేయాలనుకున్నారు. సో ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ నిర్ణయం వెనకాల మీరు రాష్ట్రంలో అప్పుడున్నటువంటి వైఖరి పట్ల, అప్పుడున్నటువంటి ప్రభుత్వం పట్ల ఉన్న మీ వైఖరి ఏదైతే ఉందో అదే వైఖరి మీరు ఏంది ఎట్లుంటారు అన్నది రిప్రజెంట్ చేస్తుంది. సో మరి ఇప్పుడు మీరు నిలబడేటటువంటి స్థానంలో ఖచ్చితంగా మరి మీకు ఆదరణ ఉంటుందా ఉండదా, రాజకీయాలకు తమిళిసై రాజన్ సెట్ అవుతుందా కాదా అన్న అంశాలు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. కొంతమంది చెప్తా ఉన్నారు. ఒకవేళ మీరు గెలిస్తే బీజేపీ కూడా అధికారంలోకి వస్తే కేంద్రంలో మీరు మంచి స్థానంలో ఉంటారు. కాకపోతే మీరు గవర్నర్ పదవిని కాదని చెప్పేసి మీరు ఎంపీగా పోటీ చేసిన క్రమంలో మీరు ఓడిపోతే మీ పరిస్థితి ఏంది అని అనేది ఎందుకు ఆలోచించలేకపోయారు? అసలు ఇది అంటే మీకు మీరు తీసుకున్న నిర్ణయమే, ఎవరన్నా మిమ్మల్ని ఫోర్స్ చేసిరా? ఎందుకు ఫోర్స్ చేసిరా అని అంటే Revanth Reddy గారికి సాన్నిహితంగా మీరు వ్యవహరించారు. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు అసెంబ్లీకి సంబంధించిన సమావేశాల్లో కావచ్చు, రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఏకీభవిస్తూ కావచ్చు, వారు ఇచ్చినటువంటి పత్రాన్ని మీరు చదివిన పద్ధతి కూడా కావచ్చు, అది ఏమన్నా మోడీజీకి నచ్చలేదా? మరి ఉన్న పలంగా తీసేస్తే వాళ్ళకే డ్యామేజ్ అవుతుంది, ఎందుకంటే మీరు బీజేపీ మనిషి అని అందరికీ తెలుసు. సో మాకే డ్యామేజ్ అవుతుంది అని చెప్పేసి తెలివిగా మిమ్మల్ని మీతోటే రాజీనామా చేయించి మిమ్మల్ని ఎంపీగా నిలబడాలని చెప్పేసి మీతోటే ఎవరన్నా స్టేట్మెంట్లు రిలీజ్ చేసిరా? ఎంపీ కంటే కూడా గవర్నర్కి ఎక్కువ పవర్ ఉంటుందని అయితే మేము అనుకుంటా ఉన్నాం. ఎంపీ స్థానంలో ఉండే కంటే కూడా ఒక రాష్ట్రానికి గవర్నర్గా రిప్రజెంట్ చేస్తూ, అదేవిధంగా పుదుచ్చేరి కూడా మీరు రిప్రజెంట్ చేస్తూ మీరు బాధ్యతలు వ్యవహరిస్తూ ఉన్నారు. సో మీరు ఎంపీగా పోటీ చేయడానికి అసలు గవర్నర్ పదవికి రాజీనామా చేయడానికి అసలు సంబంధం ఉన్నదా లేదా అన్న అంశాలు అయితే చాలా చాలా తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి వీటికి ఎవరు సమాధానం చెప్తారు ఏంది అనేది రానున్న రోజుల్లో చూడాల్సిందే.